Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను మీకు తవా fish fry ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఫిష్, సాల్ట్, కారపొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, మిరియాల పొడి, ఆయిల్. ఇప్పుడు నేను 1 kg fish తీసుకున్నాను. ఫిష్ని ముందుగానే నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పెప్పర్ హాఫ్ టీ స్పూన్, దాల్చిన చెక్క హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవంతా ముక్కలకి మంచిగా పట్టించాలి. పట్టించిన తర్వాత మొత్తం అన్నిటికీ నీట్గా చేయితో కలిపి పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా పట్టిస్తున్నా, ప్రతి ముక్కకి ఉప్పు కారం అంతా మంచిగా నీట్గా మిశ్రమం పట్టేలా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా మొత్తం మిశ్రమం పట్టించండి ప్రతి ముక్కకి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం బాగా పట్టింది. దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మినిమం 4 గంటలు పెట్టుకోవాలి, లేదా రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 డే ఉన్నా పర్వాలేదు, కానీ కంపల్సరీగా ఫ్రిడ్జ్లో ఇది 4 గంటలు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే దాని టేస్ట్ వస్తుంది. నార్మల్గా వేసుకున్నా కూడా బాగుంటుంది, మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మాత్రం టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. నేను నైట్ మొత్తం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ మీద 2 పావుల నూనె పోసి ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం చేప ముక్కలను వేసుకుందాం. చూడండి నేను వేస్తున్నాను.
ఫిష్ ఒక సైడ్ ఉడికిపోయింది, అందుకని దీన్ని తిరగ వేసుకుందాం. కానీ తిరగ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా తిప్పి వేసుకోండి, లేదంటే చినుగుతాయి. చూడండి, నాకు ఒకటి వచ్చింది అలా. నెమ్మదిగా జాగ్రత్తగా తిప్పి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఫిష్ రెడీ అయిపోయింది. రెండు పక్కల మంచిగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఫిష్ బాగుంది కదా. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, అంత మంచిగా ఉడికింది లోపల కూడా. తవా ఫిష్ మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Naveen Swapna Happiness. Thank you for watching. Bye bye.